హాయ్ అండి, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నా. ఈరోజు వచ్చేసి నిన్న లైవ్ అయితే పెట్టాను. లైవ్ పెట్టినప్పుడు బాబు చాలా ఏడుస్తుంటే ఏమైంది అక్క ఏమైంది అక్క అని చాలామంది అడిగారు. లైవ్లో అందరికీ రెస్పాన్స్ ఇచ్చేకి నాకు కాలేదనమాట. లైవ్ తొందరగా ఆఫ్ చేశాను. చాలామంది కామెంట్లు పెట్టారు, ఏమైంది అక్క బాబుకి కొద్దిగా చెప్పక్క అని చెప్పేసి. వాళ్ళందరికీ అయితే ఈ వీడియో అనమాట. వచ్చేసి బాబుకైతే మోషన్, వామిటింగ్స్ ఇవన్నీ, జ్వరము అలా అయిపోయిందండి. అంటే సడన్గా అనమాట. పోయినసారి ఒక శుక్రవారం, నిన్న శుక్రవారము కొద్దిగా బాగాలేకోకుంటే వచ్చేసి మామూలుగా దారం వేయించామండి. అంటే మేము ఇక్కడ దారాలు ఇవన్నీ అమ్ముతామన్నమాట. అట్లా దారం వేయించాను, బాగుండేది. మళ్ళీ సడన్గా నిన్న పొద్దున్నే ఎందుకో సడన్గా వచ్చేసి వామిటింగ్స్ అయ్యాయి, తొందరగా వాంతులు చేసుకున్నాడు, మోషన్స్ అవుతున్నాయి. ఇంకా అందులో ఒళ్ళు కూడా చాలా వేడిగా అయిపోయింది ఉన్నట్టుండి. ఇంకా సరేలే అని చెప్పి అందులో ఇంట్లో కూడా సిరప్స్ ఏం లేవండి అని చెప్పేసి, ఇంకా సిరప్స్ ఇంట్లో ఏం లేవని చెప్పి ఇంకా ఎట్లా చేయాలబ్బా, ఏమి ఇంత తొందరగా ఇట్లా అయిపోయింది అని అనుకుంటున్నాను. ఇంకా సరేలే అని అప్పటికైతే ఏదో ఇంకా కొద్దిగా దిష్టి ఇవన్నీ తీసేసి మామూలుగా పెట్టాను. పెట్టిన తర్వాత ఉండంగా ఉండంగా ఎక్కువ అయిపోయింది అనమాట. జ్వరము ఇవన్నీ ఎక్కువ అయిపోయాయి. ఇంకా నాకు ఇంకా ఏం అర్థం కావడం లేదు. మా ఆయన చూస్తే ఇంకా బండికి పోయాడు. సరేలే అని చెప్పేసి ఇంకా నేనే సరేలే అని చెప్పేసి ఇంకొకటి చిన్న టానిక్ అయితే ఇంకా ఇంట్లో బయటికి వెళ్ళి చిన్న టానిక్ అయితే తెచ్చుకున్నాను. తెచ్చుకొని బాబుకి అయితే ఆ సిరప్ పోసాను. ఆ సిరప్ పోసిన తర్వాత కొద్దిగా కంట్రోల్ అయింది, ఏది జ్వరం ఒకటి కంట్రోల్ అయింది. సరేలే అని చెప్పేసి ఇంకా నేను ఏం చేయాలబ్బా అనుకుంటా ఉండి మళ్ళీ నైట్ అయింది. నైట్ అయిన తర్వాత ఏమన్నా తినిపిద్దాం అనుకుంటే వాడు ఏం తినలేదు. సరేలే కొద్దిసేపు నిద్రపోయాడని చెప్పేసి ఆయనే చూడండి ఎట్లా అరుస్తుండో, రెండుసేపు నిద్రపోయాడులే అని చెప్పి ఇంకా పడుకోబెట్టేసి, సబ్స్క్రైబర్లు ఛానల్లో చూస్తే తగ్గిపోతున్నారు, రోజు రోజుకి ఇంకా తగ్గిపోతున్నారు, కోసేపన్నా లైవ్ పెడదామని చెప్పేసి రెండుసేపు అట్లా లైవ్ పెట్టిన తర్వాత ఇంకా బాబు లేచాడు. అందరిలో ఏడుస్తుంటే పాపం ఛానల్లో లైవ్లోకి వచ్చిన వాళ్ళందరూ ఏమైంది అక్క బాబుకి, ఏమైంది అక్క, చెప్పక్క చెప్పక్క అంటుండ్రు. ఇంకా బాబు ఏడుస్తుంటే నేనేం చెప్పలేకపోయాను. సరే ఇప్పుడన్నా ఈ వీడియో ద్వారా కొంతమంది కన్నా క్లారిటీ ఇద్దాం అనుకున్నాను. చూసాడా, ఇప్పుడు కూడా నేను వీడియో తీస్తుంటే అమ్మ అమ్మ అన్నాడు. చాలా అంటే చాలా తగ్గిపోయాడు బాబు అయితే, తగ్గిపోయాడు అని చెప్పేసి ఇంకా ఈ రోజు అయితే మామూలుగా మేము ఇక్కడ ఈ ఏరియా అంతా ముస్లిమ్స్ ఎక్కువ అనమాట. వాళ్ళు చేసేటివేమో వాళ్ళ ఇళ్ళల్లో చేసేటివో ఎట్లో మన వాళ్ళ పిల్లలకి చేసేటివో కానీ, ఇంకా నేను వీని పిల్లోని ఎత్తుకొని ఏంటబ్బా ఇలా అవుతుంది, ఎన్ని హాస్పిటల్కి వెళ్ళినా, అందులో ఈ నెలలోనే ఒకసారి హాస్పిటల్కి అడ్మిట్ చేసుకొని చాలా అంటే చాలా ఇబ్బంది పడ్డాను బాబుతో అని చెప్పేసి ఏంటబ్బా అనుకుంటుంటే ఒక అక్క వచ్చింది, ముస్లిమ్స్ అక్క ఒక అక్క, ఇంకొక అక్క ఇద్దరు వచ్చారు. ఫస్ట్ ఒక అక్క వచ్చేసి గుడ్డు తీసుకొని నేను చెప్పినట్లు ఆ గుడ్డుతో దిష్టి తీసేయని చెప్పింది. ఇంకా ఒక అక్క వచ్చేసి మళ్ళీ ఒక రకంగా దిష్టి తీయమని చెప్పింది. సర్లే అని చెప్పేసి అక్క వాళ్ళు చెప్పినట్లు నేను దిష్టి అయితే తీసేసాను అనమాట. మూడు దావల కాడికి వెళ్ళి వాళ్ళు ఎట్ట చెప్పారు అట్ట తీసేసాను. తీసేసిన తర్వాత కొద్దిగా నీళ్ళు పైకి నీళ్ళు పోసాను, వేడి నీళ్ళు పైకి పోసి కొద్దిగా సిరప్లు వేసి పడుకోబెట్టేసాను. లేచిన తర్వాత ఎంత బాగా ఆడుకుంటుండంటే బాబు అంత బాగా ఆడుకుంటుండే. నిజంగా అక్క వాళ్ళకు చాలా thanks అని చెప్పాను. ఇప్పుడైతే చాలా బాగా హుషారుగా ఆడుకుంటుండు. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. మన వీడియోస్ మీ వరకు అయితే వస్తాయి. అలాగే బాబుకైతే ఇప్పటికైతే కొద్దిగా పర్లేదండి, బాగుంది. ఎవరైనా చిన్నపిల్లలు ఉన్నప్పుడు ఏదైనా ఇంట్లో ఇట్లా ఇబ్బందులు అయినప్పుడు కొన్ని దిష్టిలు అందుకుంటాయి, అలా తీసేస్తే సరిపోతుంది. కొద్దిగా అది నమ్మాలి, మనం ఇక్కడ హాస్పిటల్కు అందుకు చూపించుకోవాలి, ఇలా కూడా నమ్మాలి. ఓకే అండి, బాయ్ అండి. ఇంతవరకు వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. అలాగే వీడియో నచ్చితే చిన్న లైక్ అయితే చేయండి. Bye friends.